Mutton curry.
ఇది మటన్ కర్రీ. మటన్ కర్రీ.
ఓకేనా? ఇదేమో నాటుకోడి.
ఇది నాటుకోడి.
ఇది నాటుకోడి.
ఇదేమో ఇదేమో నాటు.
బ్రో మేము సాగర్ వెళ్తుంటే పిల్లి పిల్ల
ఇంటికి వెళ్తుందినా? ఉల్లిగడ్డలు అండి ఇంటికి వెళ్తేనా?
సూపర్ ఉన్నది అంటే మాత్రం కూర.
దీపావళికి రావాలి.
దీపావళి.
మణి బ్రో ఒంగోలు నుంచి వచ్చాడు నా దగ్గరికి. ఫ్యామిలీతో వచ్చాడు. కాసేపు సరదాగా పిల్లలతో క్రికెట్ ఆడుకొని ఎంజాయ్ చేశాడు. లాస్ట్ టైం నీ బ్యాటింగ్ ఎప్పుడు?
డాడీ తర్వాతే.
డాడీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు పిల్లలతోటి. కాలం కవించిన చేస్తున్నావు వరమ్మా?
పుదీనా ఒలుస్తున్నా అన్న.
ఏం చేస్తున్నారు?
దానివల్ల ముళ్ళు గుచ్చుకుంది.
కొత్తిమీర పుదీనా మటన్ చికెన్ బగారా రైస్. ముళ్ళు గుచ్చుకుందా? అబ్బో అది ఇంకా స్టార్ట్ అవ్వలే.
పాప వాడి భయం ఎప్పుడు గుచ్చుకుందా నాకు కూడా అంటే.
మణి వాళ్ళ మమ్మీ కూర వండుతుంది ఈరోజు. ఏం కూర అమ్మా?
Chicken chicken curry.
Chicken curry చేస్తుంది. చికెన్. బ్రో ఏం చేస్తున్నావు?
అంకుల్
ముళ్ళు గుచ్చుకుందా?
నాని మామ
చెప్పురా లాస్య. ఓ అల్లొస్తుందా?
డాడ్ డాడ్ అమ్మా డాడీ
నాని కారం తక్కువ ఎక్కువ?
ఎక్కువే, స్పైసీనే తింటాం. సాగర్కి వెళ్తున్నాము. సాగర్కి బయలుదేరుతున్నాము. ఏ పిల్లలు హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్. లాక్ చూపి
అన్న లెఫ్ట్ రైటా?
ఎటు పోయినా ఏం లేదు.
ఫోటోనా?
ఆగాగా సాగర్కి వెళ్తున్నాము ఫ్రెండ్స్.
సాగర్కి వెళ్తున్నాం friends. Hi friends, hello friends, bye friends.
Bro మేము సాగర్ వెళ్తుంటే పిల్లి పిల్ల
కార్లో ఉంది.
పిల్లి కారులో ఇరికింది, తల్లి కారులో దాచిపెట్టింది. చూడండి, నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఇటు చూసినా కదిలింది. దీని అదృష్టం. సాగర్ బయలుదేరుతున్నాం. వావ్, ఈ ఈ మేఘాలు బా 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 బా.
మేఘాలలో తేలి పొమ్మన్నది హుషారుగా.
తేలి పొమ్మన్నది
వాతావరణం, చెట్లు.
పట్టెళ్ళారా మీరు? ఏం చేస్తారు పట్టి సార్?
ఏయ్ వండుకున్నాం.
ఏం చేస్తారు పట్టి? చిన్నగాడు యాక్టింగ్ నవ్వుతుండా చిన్నగాడు.
ఇదే మామూలు ఆపుతున్నారు.
మనల్ని కూడా ఆపడు. వావ్, ఇదే ఫ్రెండ్స్ సాగరు. సాగర్కి వచ్చేసాము.
ఇది చూద్దాం.
వావ్, సూపర్
నేను నేను రాజపేట సాగర్ కోసం ఇంకా రాను, నేను నిజంగా రాను.
సూపర్ సూపర్.
ఎంత ముందు వరకు వెళ్ళొచ్చు అన్న? ముందుకు వెళ్దామా?
ఏ గుడి ఉంది మధ్యలో ఉంది.
వెళ్దాం పదా, ఎంత ఎంత దూరం పోతే అంత దూరం. సాగర్కి వచ్చాము,
అదే దగ్గర.
హాయ్.
సాగర్కి వచ్చాము.
Hi friends.
Money bro,
వాడు పొగలు వస్తున్నాయి నాన్న, ఇట్రా.
నాకు సంబంధం లేదు.
డాడీ సార్, మీరు బాగుంది అయితే.
బత్తాయి జ్యూస్ తాగుతున్నాం. హాయ్ చెప్పరి లాస్ట్ హాయ్ చెప్పు నాన్న.
దగ్గర బాగుంది.
చెప్పనా?
ఈ గుళ్ళనే ఫ్రెండ్స్ నా పెళ్ళి అయింది.
దేకు దేకు అన్న.
బ్రో
వద్దుదే, నాలుగైంది.
ఫుల్ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. ఫిష్ ఎప్పుడు చేపిస్తున్నాము. ఓ ఇక్కడ ఫిష్ ఉంది. Waiting. YouTube channel bro, hi చెప్పు.
సారక్క టెంపుల్ ఇక్కడ తినడానికి ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాం తినడానికి తినడానికి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాం. హాయ్ హాయ్ యువాన్స్,
అయ్యా అది గుచ్చుకుంటుంది చూడు.
అందరం టైర్డ్ అయినాం, ఫుల్ ఆకలి అవుతుంది అందరికి.
గ్లాస్ ఇచ్చాను తాగడానికి కొంచెం ఈజీ ఉంది.
మటన్ కర్రీ
ఇది మటన్ కర్రీ, మటన్ కర్రీ.
ఓకేనా?
చికెన్
ఇదేమో నాటుకోడి,
అది మటన్ బకెట్ బకెట్ లోది మటన్, బకెట్ లోది చికెన్,
ఇది నాటుకోడి,
ఇది నాటుకోడి,
ఇదేమో ఇదేమో నాటుకోడి,
పెరుగు,
అంటే ఈ పిల్లని తీసుకెళ్ళండి.
ఇదేమో ఆవు పెరుగు,
ఇది ఆవు పెరుగు,
ఇది ఫిష్,
ఇది బగారా రైస్,
ఇదేమో అరే మనీ అది ఇందులో వేయరా
ఇది ఫిష్.
అది చూపి కవర్లో
వరమ్మాయి ఫిష్లు అందులో వేసి.
బగారా రైస్.
నాని ఇటు కూర్చో నువ్వు, మేము వడ్డిస్తాం, మేము తర్వాత తింటాం. ఇటు కూర్చో.
ఓ ఫిష్ దగ్గర పెద్ద టాస్క్, వేరే వాళ్ళ చేప మేము తీసుకొచ్చాం ఇంకా ఆగలేక.
అవునా?
అంటే ఒక వంద గ్రాముల తేడా ఉంది.
ఇంకా ఇది ఇది fish fish fry, live fish అండి సాగర్ది స్పెషల్ అన్నమాట.
Sagar live fish అది.
ఓకే,
ఇదేమో వైట్ రైస్.
వైట్ రైస్, ఆహా వైట్ రైస్.
ఓకేనా?
ఓకే, ఇది స్పెషల్.
ఇది లివర్, Chicken liver.
ఓకే.
ఇది లివర్, ఇది లివరు కందెనకాయలు అంటారు.
మమ్మీ నాకు
హాయ్ చెప్పండి మంచిగా అందరూ. హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి అందరూ. అందరూ చిన్నగా అందరూ పెరుగు పెరుగు. అత్తయ్య అనుభవ,
ఇప్పుడు చెప్పురా హాయ్ అని.
అత్తయ్య అనుభవం ఇటు నుంచి అద్ది అందరికి అంది వచ్చులే.
కూర్చొని పెట్టలేదులే డాడీ, కూర్చొని పెట్టలేదులే.
మనీ బ్రోకి ఆకలి అవుతుంది, హాయ్ చెప్పట్లే.
కూర్చో కూర్చో. మీ ఇద్దరు
మటన్ నేను తిన్నదిరా
ఏం కాదు తినాలి ఇవాళ అన్నీ. అన్నం తక్కువ తినండి, ముక్కలు ఎక్కువ తినండి.
అందుకే నేను వేయలే ఆయనకి, ఆయనకి నేను అందుకే వేయలే. అన్నా నువ్వు కూడా కూర్చో. ఇంకా మీ ఇద్దరు అటు కూర్చోండి, ఆమె
కూర్చుంటా కూర్చుంటా.
కూర్చుంటా.
ముందు జరిపి ఆమె కూడా కూర్చుంది.
అన్నా,
వరలక్ష్మి ఇటు జరిపి కూర్చో.
ఫిష్ ఎలా ఉంది బ్రో?
సూపర్ ఉంది.
అంకుల్ మటన్ ఎలా ఉంది?
బాగుంది.
మమ్మీ మటన్ ఎలా ఉంది?
సూపర్.
లాస్య ఎలా ఉంది చికెన్? రిక్కీ ఎలా ఉంది?
అన్నీ ఆంటీయే చేసింది ఈరోజు వంటలన్నీ ఆంటీయే.
ఎలా ఉంది ఇవాన్స్?
చిన్నూరికి
చిన్ని ఎలా ఉందిరా? ఓరారి చిన్న ఎలా ఉంది నాన్న?
చెప్పురే.
ఇగో ఈరోజు మొత్తం ఆంటీనే చేసింది వంటలన్నీ, ఆంటీనే ప్రిపేర్ చేసింది
ఏమా రెండు నువ్వే చేసా?
అన్నీ rice, curry, fry, mutton, chicken అన్నీ.
అన్నీ, మొత్తం మొత్తం ఆంటీనే ప్రిపేర్ చేసింది.
ఆనియన్స్ ఏమో వరం కట్ చేసి ఇచ్చింది. నాన్న ఎవరు మరింత తింటారో చూడాలి, చూద్దామా?
నేనే నేనే మరి తింటా, చూద్దామా?
వాటర్ ఎవరు ఎక్కువ తాగుతారు?
సరే. నాకు లాస్ట్
నేనే వాడనుకున్నాను.
నాకు లాస్ట్ పోటీ.
అన్నం తక్కువ తినండి, ముక్కలు ఎక్కువ తినండి. యువాన్స్ తిన్నానా, మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేయాలి, మంచిగా తినాలి. తిని తల్లి. ప్లేట్ నువ్వు ముందుకు పెట్టుకున్నానా? ముందుకంటే మనీ కొంచెం అటు జరుపు ప్లేట్, ఆ గ్లాస్ తీసి. ఒళ్ళో వద్దమ్మా.
ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో అన్న ఉల్లాగా.
వరలక్ష్మి,
ఒళ్ళో పెడితే కూర పోయిద్ది.
ఒక పని చెయ్యి, ఇగో ఇగో
గ్లాస్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ చేసి.
పోద్దమ్మా ఇటు.
మనీ దీంట్లో పెట్టి ఒళ్ళో పెట్టు ఆయనకి.
వాటర్ ఎక్కువ తాగకూడదు రాసి, ఇప్పుడు దాకా ఆకలి అన్నావు.
మొదలు ప్లేట్.
ముగ్గురు ఆట అన్నాడు, మంచిగానే ఉడికింది.
కుక్కర్ ఉంటే ఎంత ముదురైనా ఉడకాల్సిందే.
ఉల్లిగడ్డలు కోసుకోవాలి.
మెరుపులు వర్షం అంట
ఏం ఇబ్బంది లేదు,
చెప్తున్నా మామూలుగా.
మనీ ఎట్లుంది?
బాగుంది. ఇంకా నోట్లో పెట్టుకోలేదు. చేప చేప తిన్నా.
అది మటన్లో దిందులే మామ పిల్ల,
సూపర్ ఉంది అనాలి బ్రో, సూపర్ ఉంది అనాలి పెట్టుకున్న తర్వాత. కానీ
మటన్లో దిందా పిల్ల అత్తకి.
యువాన్స్ సాగర్ ఫిష్ ఎలా ఉంది?
ముళ్ళుంటే చూసుకుంది తినమ్మా.
మటన్ మాత్రం సూపర్ ఉంది.
అమ్మ పెట్టించేదా? నేను నేను పెట్టానా ఇవా?
యువాన్స్ అంట సాగర్ ఫిష్ తిని సాగర్లో ఈత కొట్టుకుంటూ పోతాడంట అంకుల్ అంటుండు.
లేట్ అయింది, మీరు కూడా కూర్చోండి.
అంకుల్ అంటున్నాడు.
యువాన్స్
తిన్నది
ఇవే నేను పెట్టేదా?
సాగర్ ఫిష్ తిని సాగర్లో ఈత కొడతాడట ఇప్పుడు.
నువ్వు తినవరా, నేను పెడతారా?
రిక్కీ లాసియా తింటుందా ఫస్ట్, నానియా?
ఇద్దరు ఎవరు ఫస్ట్?
నేనే ఫస్ట్, నేనే.
ప్లేట్ కొద్ది రైస్ వేసుకొని
నాని మామ ఏదో ఒక ట్రిక్ ఉంటుంది, అన్నం తక్కువ పెట్టుకుంటాడు, ముక్కలు ఎక్కువ వేసుకుంటాడు. అట్లే తినాలి ఫంక్షన్కి వెళ్ళినా.
ఫిష్ ఎలా ఉంది?
అంకుల్ మంచిగా ఉందా? ఎప్పుడు ఆంటీ ఫుడ్ రొటీన్ ఫుడ్ అనిపిస్తుందా? సాగర్లో తింటే వెరైటీ ఉందా?
ప్లేస్ మారిందా?
ఇంటి దగ్గర లాగే ఉందా, మార్పుకుందా?
టేస్ట్ మారింది.
కానీ
కూర్చోరా.
నేను మటన్ తిన్నగా కొత్త ప్లేట్లో పెట్టారు.
నాకు కాదు,
మటన్ తినవా?
ఆయన తిండక్క.
మటన్ తినాలి బ్రో, మటన్ తింటేనే మంచిది.
చికెన్ అది
మేము అన్నం ఎక్కువ తిన్నాం.
ఈ మధ్య ఎప్పుడన్నా కొంచెం గ్రేవీ ఒకటి రెండు ముక్కలు తింటున్నాడు.
చాలా.
అంతకుముందు అసలు అది కూడా తినడు.
చికెన్ కూడా ఫస్ట్ అలవాట్లేదు నాకు. చేప తిన్నాను
అంటే వెజ్జేనా?
చాలా రోజులుగా తినలేదు.
నేను తింటాను చికెన్, చేప చేప ఎక్కువ.
వెజ్జేనా? చేపలు, ఎగ్ ఎగ్
ఏంటి చికెనా?
బ్యాంకులో చేరాక, అంతకుముందు కూడా తింటున్నా.
మాట చెప్పాలంటే వరలక్ష్మి వచ్చినాక కొంచెం ఫీల్ అయ్యింది.
అబ్బో,
భలే చెప్పే.
అంత లేదులే.
బాగా తినేవాళ్ళే మావయ్య ఆయన.
ఇంట్లో ఉండి క్యాంప్కి వెళ్తాను.
పడిద్ది బావ.
వరం నేను పెడతారా రా, ఇట్రా నువ్వు తిందురా.
మళ్ళీ తినాలి.
అటు జరుపు నాన్న ఇవన్నీ. వరం ఇట్రారా,
చేస్తున్నా అది
వచ్చేసుకోని పోదురా.
చూడు ఎడంతా పూసుకుంటున్నావు చిన్నోడా. నేను పెడతానన్నా కదా.
విక్కీకి మటన్ అంటే
ఏం తల్లి అన్నమా?
అమ్మ నువ్వు ఎందుకు చేయొద్దు, మమ్మీ పెట్టి అమ్మ రైస్ అంటే పెట్టు, రైస్ పెట్టు.
లాస్ట్ నువ్వు చేయి.
నేను కూడా చేస్తున్నా. నాని ఆంటీ కర్రీస్ ఎట్లున్నాయి?
సూపర్ సూపర్.
తింటాను తిను.
లాస్ట్ ఇయర్ నేనే చేసిన, ఎట్లున్నాయి?
చెప్పు.
చేపలు
లేకపోతే ముక్కలు తిన్నానా యువాన్ష్?
చేప ఫ్రై ఇష్టంగా తింటాడు.
మనీ ఫిష్ వేసుకో ఇంకా. అంకుల్ ఫిష్
ముక్కలు కూడా ముక్కలు కూడా
నీకు వైట్ రైస్ పెట్టమంటావా బిర్యానీ?
ఇంకా పెట్టు ఇంకా.
వైట్ రైస్ పెట్టినా? ఫిష్ పెట్టుకున్నా.
ఒక గుండెకాయ మొత్తం వేయించుకొచ్చిన మటన్లో.
వాటర్ ఎక్కువ తాగకూడదని చెప్పాను అలా సార్, మళ్ళీ వాటర్ అవి కూడా
మటన్
అత్తయ్య చేప వేసుకో.
నీకు అన్నం పెట్టమంటావా రిక్కి? వైట్ రైస్ పెట్టమంటావా ఆయిల్ రైసా? ఒక్కొక్క ఒక గంట ఇరా ఆయనకి.
లైవ్ పెడితే నెట్వర్క్ లేదు. కడుపు నిండా తిన్నాము. ఆంటీ చాలా చక్కగా వండేది, సూపర్ టేస్ట్ ఉంది.
బాగుంది ఫిష్.
సాగర్ ప్రత్యేకత ఇదే, ఎక్కడి నుంచో వచ్చి ఇట్లా ఫ్రై చేయించుకుని తినడానికి ఇక్కడికి వస్తారా ఆంటీ. ఆ గేట్లు చూసి ఈ ఫ్రై చేయించుకొని తినేస్తే సాగర్ ట్రిప్ అయిపోయినట్టే.
ఇవి ముక్క పెట్టేదా?
ఇంకా
సాగర్ చేపలు
ఓకే ఫ్రెండ్స్, బాయ్. వెళ్తున్నాం, ఇంకా పార్టీ బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం, ఇంటికి
వాటర్ ఫాల్స్ ఉంటాయి.
దామా ఇవి రా రా
వెళ్తున్నాం. బాయ్ చెప్పు బ్రో, బాయ్ చెప్పు బ్రో,
ఇవి ఇవి
లాసరా.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు బ్రో.
బాయ్,
మనం
Bye friends.
signing off.
లాస లాస కూడా రాదంట.
ఉంది వీడియో పెడతారు.
బాయ్ బాయ్ చెప్పు తల్లి.
బాయ్ బాయ్ చెప్పమ్మా.
నోట్లోకి వెళ్ళి మాట్లాడలేరు.
ఫుడ్ ఎక్కువైందండి ఈరోజు మాకు, కొంచెం నోట్ల నుంచి మాటలు రావట్లే.
సరే సకుసేలి. Bye friends. Bye bye Ramaram.
Bye అన్న.
Bye రా లాస్య. Bye aunty.
సరిగ్గా మూత పెట్టు.
సరిగ్గా మూత పెట్టండి.
వెళ్తున్నారు ఇక.
బాయ్. ఏం పేరు నీ పేరు? తీసుకెళ్ళనా వాళ్ళు? తీసుకె తలుగుతుంది నాకు వీలేదు కానీ.
బాయ్ నాని అన్న.
Bye.
Bye Nani.
You want ready?
Bye మాంకి అత్త బాయ్ చెప్పు.
ఉంచుకోలే, పర్లేదు.
అసలు వాడికి రాదు నాది. నా మాట వింటా.
Bye Vance.
Bye.
Bye aunty.
Bye నా.
Bye.
Bye.
Nalgonda.
Yuvansh bye.
ఎదురొచ్చి ఎదురొచ్చి ఫోన్ తీసుకున్నావా?
లాస్ట్ మాట్లాడుతున్నా.
వెనక్కి.
Bye bye bro. Bye Lasya.
తిన్నాం.
Money bye.
అత్త.
మనీ బాయ్ నాన్న.
Bye bye bye.
నాలుగు గంటలే. ఆ, అంతే.
Money bye.
నిమ్మలంగా వెళ్ళండి బ్రో, నిమ్మలంగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి.
బండి ఆ బండి బాగుందా? జరగమ్మా ఇవి.
ఎప్పుడు? ఏమో రేపా?
ఈడ ఈడ ఈ నరసింహలో కూడా ఈ నిలవనూరు దాటంగానే ఉంటుంది.
గాలి లేదు.
ఎడం పక్కన.
దాటగానే లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
వస్తా ఒంగోలు?
చిన్న అన్న.
పండగ వస్తావా? సంక్రాంతి పండుగ.
Bye bye.
Bye చెప్పు. బాయ్.
బాయ్ రా, bye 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 bye.
తొందరగా వచ్చేయండి.
దీపావళికి రావాలి.
ఆ, దీపావళి.